Hello friends, welcome to Shannu farm vlogs. Friends, ఈరోజు అయితే మనం వరి నాటైతే వేసాం కదా, అదైతే మనకి 2 మంత్స్ అయితే కంప్లీట్ అయ్యి థర్డ్ మంత్కి అయితే ఎంటర్ అయింది. చూస్తున్నారు కదా, ఇది అయితే మనకి వరి అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. మనకి క్రాప్ అనేది 4 నెలలకి అయితే కంప్లీట్ అవుతుంది. ఇప్పుడైతే మూడో నెల అయితే నడుస్తూ ఉంది. ఇప్పుడైతే మొత్తం మనకి అవి తీగలు అయితే బయటకు వచ్చి ఇలా వరి అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అయితే ఇలా వస్తుంది. ఇంకా కొంచెం ఎక్కువ రావాలి. అదైతే మనం నెక్స్ట్ ఒక 2 వీక్స్లో అయితే మనకి మంచిగా ఎర్రగా అయితే వరి అయితే మొత్తం క్రాప్ అనేది మొలుస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనకి సోనా మసూరి అయితే చిన్నగా ఉంటాయి కాబట్టి అవి చిన్న చిన్నగా అయితే ఉన్నాయి వడ్లు అయితే. నీళ్ళు అయితే ఎప్పుడూ ఉండాలి. ఇప్పటి నుంచి అయితే నీళ్ళు ఎక్కువగా మనం వాటిలో అయితే నింపాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అవి ఇప్పుడు మనకి క్రాప్ అనేది బాగా బలిసే టైం కాబట్టి ఈ టైంలో అయితే నీళ్ళు అనేవి ఎక్కువ నింపాలి. రాబోయే వారం నెక్స్ట్ వారంలో అయితే దీని గురించి అయితే నెక్స్ట్ వీడియో అయితే నేను పెడుతున్నా ఫ్రెండ్స్. దాన్ని చూడాలంటే SHANNU FARMING VLOGS అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీగా ఉండండి. మన 500 సబ్స్క్రైబ్లు అయితే కంప్లీట్ కావాలి friends. Me support. Thank you so much.